Unguturu నియోజకవర్గంలోని రాజకీయ ప్రసారం స్పీడ్ పెంచారు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ధర్మరాజు పోటీలో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుబాబుకి కేటాయించడం జరిగింది. ఇద్దరు కూడా రాజకీయ ప్రసారాన్ని ఓట్లు అభ్యర్థిస్తూ అందరి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ప్రజెంట్ మనం అడవికోన ప్రాంతానికి వచ్చాం. ఈ గ్రామంలో ప్రజలు ఏమనుకుంటున్నారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
చెప్పండి.
మన ఉంగుటూరు నియోజకవర్గంలో ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఇది కూటమి అభ్యర్థి గెలవచ్చండి 2024 నాటికి, 24 నాటికి.
అదే కూటమి అభ్యర్థి ప్రధానంగా గెలవడానికి కారణాలు ఏమై ఉంటాయండి?
కారణాలంటే ఇప్పుడు గత 5 సంవత్సరాల కింద చూసుకుంటే కరెంటు బిల్లు 200 రూపాయలు కరెంటు బిల్లు ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ 1500 వచ్చిందండి. నెక్స్ట్ రోడ్ల పరిస్థితి బాగాలేదు, కొద్ది రౌడీజంగా కూడా ఉంటుంది. అది
సార్ చెప్పండి సార్, ప్రధానంగా ప్రభుత్వం ఏమని చెప్తుందంటే సంక్షేమ పథకాలే మా విజయానికి ఖాయమవుతే సంక్షేమ పథకాల ద్వారా మేము విజయం సాధించబోతున్నాం అని చెప్తున్నారు. దాన్ని బట్టి
సంక్షేమ పథకాలు ఎవరు ఇస్తున్నారండి? మాకే ఇస్తున్నారు కదా, మాకే ఇస్తున్నారు. ఎవరో ఎలక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళని పట్టుకొచ్చి ఇంటికి అప్పు చెప్తున్నారు. అదే కదా.
సంక్షేమ పథకాలంటే కొత్తగా అన్నది ఏది లేదు కదండి. అంతకుముందు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ అంతకుముందు ఉన్నాయే కదా, అప్పుడు పేర్లు మార్చాడు.
అన్నీ ఉన్నాయి.
అంతకుముందు ఏ ప్రభుత్వం వచ్చినా పేరు మార్చుకున్నది లేదు. ప్రభుత్వ పరంగా స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ అలా కాలేజీకి వేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంటిగా పట్టుకొచ్చి వాళ్ళు వీళ్ళ ఖాతాలో వేస్తుందంటే మామూలుగా ఈ కాలేజీ సంస్థ వచ్చి వీళ్ళ ఇబ్బంది పెట్టి ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇంకా డబ్బులు వసూలు చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. మరి అదే తేడా కనపడుతుంది కదండి.
అంటే ప్రభుత్వం చెప్పుకొస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టు ఖచ్చితంగా 175 సీట్లు కూడా వైసీపీకి కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు.
ఇంకా అలాగైతే ఎలక్షన్ ఎందుకు 175 సీట్లు పట్టుకోదు మీరు కదా. ఈ ఎలక్షన్ ఎందుకు ఇంకాను కాదు, 175 సీట్లు వాళ్ళకి వచ్చేసేది ఏమో ఉన్నప్పుడు ఎలక్షన్ ఎందుకు ఇంకా?
డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఫామ్ చేసేయచ్చు కదా.
ఇంకా దీన్ని బట్టి ఏంటి మనం కూడా ఓటరైనా అర్థం చేసుకోవచ్చుగా. 175 175 పట్టుకుపోతున్నాడు అంటే ఇంకా ఓటు అన్న కూడా వేయకూడదు. ఇంకా ఇంకా వాళ్ళు సొంతంగా తయారు చేసుకున్నాడు ఓటుని.
2024 ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఈ కూటమి గెలవచ్చింది మొత్తం 2024 అసెంబ్లీ వరకు. అసెంబ్లీ అంటే కేంద్రంలో అంటే మళ్ళీ కేంద్రం బీజేపీ వస్తుంది, ఇక్కడ మట్టుకి కూటమి వస్తుందండి.
దారిలో వస్తున్నప్పుడు చూసాం రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. దీని గురించి ఏమన్నా మీరు గతంలో ఏమన్నా అధికారులకు తెలియజేసే ప్రయత్నం ఏమన్నా చేసే ఉన్నారా?
ఆ పోరాటం గురించి అయితే కొద్దిగా వేసారులేండి రోడ్లు, పర్లేదు. గణపురం నుంచి అడుగులు రోడ్డు వేశారు. ఇప్పుడు ఇక్కడ మరి ఇటు నిడమర్రు వరకు ఉంది, అది ఎప్పుడు చేస్తారో తెలియదు. అని నోటిఫికేషన్ వచ్చేసింది, అవ్వదు.
అంటే గతంలో పోలీసుల అరెస్టులు కూడా జరిగినాయి కదా ఈ ప్రాంతంలో. రోడ్ల సమస్య కోసం మీరు ఆందోళన చేస్తే పోలీసులతో కూడా నిర్బంధించారు.
నిర్బంధించారండి. అప్పుడు అధికార పార్టీ కదా, నిర్బంధిస్తారు, దానికే ఉంది.
అధికారంలో ఉన్నాడు ఆ మాత్రం చేయాలి కదండి ఎవరైనా.
రానున్న రోజుల్లో ఈ మార్పు వచ్చే అవకాశం ఉందంటారా?
మార్పు చూద్దాం, మీరే చూస్తారు కదా.
ఏదైతే ఉంగుటూరు నియోజకవర్గం ఉందో ఉంగుటూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా మార్పు అయితే ఖాయమని చెప్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థి